బ్రో ఇప్పుడే ఓదెల 2 సినిమా చూసినాం. మన వశిష్ఠ చాలా బాగా చేసిండు యాక్చువల్లీ. అంటే పోయిన సినిమాలో విలన్ క్యారెక్టర్ ఉంది కదా, మనం చంపేస్తాం కదా, ఆయన బాగా చేసిండు యాక్చువల్లీ. సూపర్. అంటే మీరు మరో సోను సూద్ని చూస్తారు అతనిలో, చాలా బాగా చేసిండు యాక్చువల్లీ. తమన్నా ఫస్ట్ హాఫ్లో ఉండదు, అదొక చిన్న డిసప్పాయింట్మెంట్, బట్ లాస్ట్లో మీరు చూస్తారు. ఫస్ట్ హాఫ్ మొత్తం వశిష్ఠనే, మన ఆ విలనే చెప్పాలంటే. అంటే ప్రజెన్స్ ఉండి లేనట్టుంటుంది, but it is worth watching. Cinema అయితే చాలా బాగుంది. నాకైతే అంటే ఒక హర్రర్ మూవీ గ్రాఫిక్స్ కానీ ఇది కానీ చాలా రోజుల తర్వాత ఒక దేవి టైప్ గ్రాఫిక్స్ ఇవి చాలా రోజుల తర్వాత చూసినట్టు అనిపించింది. చాలా బాగుంది బ్రో యాక్చువల్లీ చెప్పాలంటే, it's worth watching. And నాకైతే వశిష్ఠాన్ని చూసినప్పుడు ఓకే మన తెలుగులో కూడా ఒక సోను సూద్ లాంటి విలన్ దొరికాడు అన్న ఫీలింగ్ అయితే వచ్చింది.
ఎలా ఉందన్న మూవీ? బాగుందని చెప్పరా అన్న. ఎలా ఉందన్న మూవీ చెప్పండి
అన్న చాలా చాలా బాగుంది అన్న. కొంచెం కొంచెం అన్న, అన్న సినిమా చాలా బాగుంది.
చెప్పండి అన్న.
ప్రతి ఒక్కరు కంపల్సరీ రావాలి విత్ ఫ్యామిలీ. మన హిందువులు అయితే కంపల్సరీ రావాలి, ఎందుకంటే లైక్ ప్రతి ఒక్క షాట్ ఎట్లా అంటే రిలీజన్ సంబంధించి కానీ దానికి సంబంధించి అన్నీ బాగున్నాయి సీక్వెన్స్లు కూడా. లైక్ పార్ట్ 1 నేను చూడలేదు, కానీ పార్ట్ 2 కోసం లైక్ ఎక్సైటెడ్ ఉన్నాను అనమాట, ఎందుకంటే తమన్నా కొంచెం ఇష్టం కాబట్టి. సో సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది. విజువల్స్ కానీ మెయిన్గా ఆ ఆర్టిస్ట్, విలన్ ఆర్టిస్ట్ అతను చాలా పెద్ద పెద్ద సినిమాల్లో కూడా నటించాడు, కేజీఎఫ్లో దాంట్లో దీంట్లో కూడా. He completely nailed out his character throughout, is completely nailed out his character అనమాట. యాజ్ అ లైక్ టీఎఫ్ఐ బానిసగా చెప్తున్నా, మధ్యలో మధ్యలో కొంచెం డిస్ట్రాక్ట్ అయినా లేకపోతే కొంచెం అది ఏమంటారు అంటే మనము ఒక చిన్నప్పుడు మనకు అమ్మోరు సినిమా అంటే చాలా గుర్తు, లైక్ విజువల్స్ కానీ దాని కానీ అప్పట్లోనే చాలా లైక్ సెన్సేషన్ క్రియేట్ చేసింది అమ్మోరు అనే మూవీ. మన లైక్ మన ఏజ్ కాకుండా చిన్నపిల్లలకి మాత్రం కంపల్సరీ అది అలాంటి సినిమా అవుతుంది, అమ్మోరు లాంటి సినిమా అవుతుంది అనమాట.
తమన్నా యాక్టింగ్.
తమన్నా అయితే లైక్ త్రూ అవుట్ క్యారెక్టర్ చాలా బాగా చేసింది. అండ్ ఎండింగ్ క్లైమాక్స్లో మాత్రం లైక్ కొంచెం ఏదైతే ఆ వెలితి ఉంటుందో అది కంప్లీట్లీ సాటిస్ఫై చేస్తుంది అనమాట. She also throughoutly nailed it. మెయిన్గా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా, మన విలన్కి ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా అంటే చాలా బాగుందన్న.